నమస్కారం, జనతా తెలుగు టీవీ న్యూస్కు స్వాగతం. yadadri bhongir జిల్లా భువనగిరి పట్టణంలో ఎంఆర్పీఎస్ టీఎస్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం ఢిల్లీలో ఇరవై ఒకటిన జరిగే మహాధర్నా కరపత్రాన్ని ఎంఆర్పీఎస్ టీఎస్ రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు చిలకమారి గణేష్ మాదిగ కరపత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదిగ మాదిగ ఉపకులాల్లో చిరకాల కోరిక ఎస్సీ వర్గీకరణ సాధించాలని, ఢిల్లీలో జరుగుతున్న ధర్నాకు అత్యధిక సంఖ్యలో మాదిగలు, మాదిగ ఉపకులాలు ప్రజలు తరలి రావాలని కోరారు.
ఐక్యత. ఈ నెల ఇరవై ఒకటిన చలో ఢిల్లీని ఈ నెల ఇరవై ఒకటిన చలో ఢిల్లీని ఐక్యత. ఈ నెల ఇరవై ఒకటిన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఒకటిన జయప్రదం ఈ నెల ఇరవై ఒకటిన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఇరవై ఒకటిన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని yadadri bhongir జిల్లాలో జిల్లా కేంద్రమైన కేంద్రంలో అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లను జనాభా నిష్పత్తి ప్రకారంగా పంపిణీ చేయాలనేది ఉద్దేశంతో ఎంఆర్పిఎస్ దాదాపుగా ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి సుదీర్ఘమైన పోరాటం చేస్తున్నది. అందుకు ఆ సుదీర్ఘ పోరాటంలో మరి ఆనాడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మాదిగలకు ఇచ్చిన మాటను నిలుపుకోకుండా కాలయాపన చేస్తున్న సందర్భాన్ని మాదిగలు ప్రజాస్వామికులు అందరూ గమనిస్తున్నారు. కాబట్టి ఈ శీతాకాల పార్లమెంట్ సమావేశంలో మరి ఆనాడు bjp ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట మరి పార్లమెంట్లో మేము వంద మా ఢిల్లీలో మన ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో మరి ఎస్సీ వర్గాన్ని చట్టబద్ధ చేస్తామనేది తెలియజేసినప్పుడు మేమందరం సంతోషించాం. కానీ వంద రోజులు కాదు, రెండు పర్యాయాల్లో ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నటువంటి ఈ bjp ప్రభుత్వం నిజంగా మరి మాదిగలకు మాట ఇచ్చి వెనుకంజ చేస్తున్నది. మరి నిన్నగాక మొన్న హైదరాబాద్లో జరిగిన నవంబర్ మాసంలో జరిగినటువంటి మాదిగల సభల్లో స్వయంగా ప్రధానమంత్రి పాల్గొని వర్గీకరణ చట్టబద్ధ చేస్తానని కమిటీ చేస్తానని చెప్పారు. ఆ కమిటీ ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనం లేకుండా నిలిపివేశారు. కాబట్టి మరి అందుకు నిరసనగా చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఒకటి నాడు జంతర్ మంతర్ వద్ద దాదాపుకు ఎంఆర్పిఎస్టిఎస్ ఆధ్వర్యంలో దాదాపుకు వేలాది మందితోటి ధర్నా చేస్తున్నాం. అందుకు ఈ పార్లమెంట్ సెషన్లో ఈ పార్లమెంట్ సమావేశంలోనే ఎస్సీ వర్గాల బిల్లు ప్రవేశపెట్టి బిల్లు ఆమోదించాలి. లేని ఎడల రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మరి bjp పార్టీకి మాదిగలు ఓట్లు వేయమని కూడా తెలియజేస్తానికే ఈ నిరసన కార్యక్రమాన్ని మనం అందరం పోయి మాదిగలు అందరూ అత్యధిక సంఖ్యలో పోయి మరి జయప్రదం చేయాలనేది జయ తెలియజేసుకుంటూ జై భీమ్, జై మాదిగ.